శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు, అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళుతూ ఉన్నాం. ఆ క్రమంలో ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే శౌచాలయములు, అసలు బాత్రూములు స్థలములో గృహ నిర్మాణంలో ఏ డైరెక్షన్లో ఏ దిక్కులో నిర్మించాలి అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే గృహ నిర్మాణం చేసిన తరువాత బాత్రూములు ఏ విధంగా నిర్మించాలి, ఏ డైరెక్షన్లో నిర్మించాలి, ఏ ప్లాన్కి సంబంధించి అయినా సరే, ఇండివిజువల్ హౌస్కి సంబంధించి అయినా సరే, లేదా అపార్ట్మెంట్కి సంబంధించి అయినా సరే. అంటే అసలు సూత్రం ఏమిటంటే ఈశాన్యం గుంట, ఆగ్నేయం వంట, నైరుతిలో పంట, వాయువ్యం పెంట. ఇది వాస్తు శాస్త్రానికి సంబంధించినటువంటి సూత్రం. అంటే ఈ మ్యాప్ను కనుక మనం క్లియర్గా గమనిస్తే తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం, ఈశాన్యం నైరుతి, ఆగ్నేయం వాయువ్యం. మధ్య తూర్పు నుండి మధ్య ఉత్తరం వరకు బాత్రూములను ఎక్కడైనా నిర్మించుకోవచ్చు. స్థలానికి సంబంధించి అంటే అటాచ్డ్ బాత్రూముకు సంబంధించి అయినా సరే, లేదు గృహ నిర్మాణం జరిగిన తర్వాత బయట నిర్మించేటువంటి బాత్రూములు అంటే చాలామంది కూడా అటాచ్డ్ బాత్రూమ్ పెట్టరు. అంటే కొంతమంది 80% ఇప్పుడు పెడుతున్నారు, 20% పెట్టడం లేదు, బయటే పెట్టుకుంటున్నారు. సో అది వారి సౌకర్యార్థం వాళ్ళు పెట్టుకుంటున్నారు. అంటే మధ్య తూర్పు నుండి మధ్య ఉత్తరం వరకు బాత్రూమ్ నిర్మాణములు చేసుకోవచ్చు. అందులో కూడా కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఉన్నాయి, వాటిని ఖచ్చితంగా మనం పాటించాలి. అంటే ఏ విధంగా ఆ బాత్రూములను నిర్మించాలి అనేటువంటి విషయాన్ని ఈరోజు వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తూర్పు ఆగ్నేయంలో గనక మనం బాత్రూమ్ నిర్మాణం చేసినట్లయితే ఇది గృహానికి సంబంధించి గృహము, ఇది ఖాళీ స్థలము మిగిలింది. వాస్తు ప్రకారం దక్షిణం 3 అడుగులు, పడమర 3 అడుగులు. దక్షిణం కన్నా ఉత్తరం ఎక్కువ వదిలారు, పడమర కన్నా తూర్పు ఎక్కువ వదిలారు. Very good. ఒకవేళ సో అవుట్కట్ అంటే ఇంటి లోపల కాకుండా బయట బాత్రూమ్ నిర్మాణం చేయాలనుకోండి, సో తూర్పు ఆగ్నేయంలో బాత్రూమ్ నిర్మాణం చేసుకోవచ్చు. ఏ విధంగా చేయాలి? ఇంటికన్నా కూడా తూర్పు ఆగ్నేయం ఎత్తు పెట్టకూడదు ఫౌండేషన్ అనేది. తర్వాత హైట్ కూడా ఇంటికన్నా ఎత్తు పెట్టకూడదు. సో ఇంటి సమ లెవెల్ అయినా ఉండాలి, లేదా ఇంటికన్నా కొంచెం డౌన్ అన్నా ఉండాలి. ఫౌండేషన్తో పోలిస్తే ఫౌండేషన్ ఇంటికన్నా కూడా డౌన్ ఉండాలి. సో ఇది నియమం. తూర్పు ఆగ్నేయంలో గనక లేదు మధ్య తూర్పులో గనక మీరు బాత్రూమ్ శౌచాలయమును గనక నిర్మిస్తే ఇంటి ఫౌండేషన్ కన్నా కూడా ఈ బాత్రూమ్ ఫౌండేషన్ హైట్లో కానీ ఫౌండేషన్లో కానీ తక్కువ ఉండాలి. మరలా మధ్య ఉత్తరంలో కానీ ఉత్తర వాయువ్యంలో గనక మీరు బాత్రూమ్ నిర్మిస్తే ఈ ఉత్తర వాయువ్యం మధ్య ఉత్తరంలో కూడా ఇంటికన్నా కూడా ఫౌండేషన్ తక్కువగానే ఉండాలి, హైట్ కూడా తక్కువగానే ఉండాలి. మరలా ప్రహరీకి కానీ ఇంటికి కానీ ఈ బాత్రూములు ఆనకూడదు. అది ప్రధానమైనటువంటి నియమం. తర్వాత పడమర వాయువ్యం నుండి దక్షిణ ఆగ్నేయం వరకు అంటే ఏ విధంగా అంటే ఇక్కడ చూడండి, పడమర వాయువ్యం, ఇది ఉత్తర వాయువ్యం. ఇక్కడ డిఫరెన్స్ ఉంది, మీరు గమనించాలి ఇదంతా కూడా. ఇక్కడ నుండి అంటే ఈ పడమర వాయువ్యం నుండి, పడమర వాయువ్యం పడమర నుండి నైరుతి నుండి దక్షిణం నుండి దక్షిణ ఆగ్నేయం వరకు బాత్రూములు కనుక ఎట్లయినా నిర్మించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. పడమర వాయువులు నిర్మించుకోవచ్చు, మధ్య పడమర నిర్మించుకోవచ్చు, మధ్య పశ్చిమ నైరుతిలో నిర్మించుకోవచ్చు, నైరుతి మూల నిర్మించుకోవచ్చు, దక్షిణ నైరుతిలో నిర్మించుకోవచ్చు, దక్షిణ మధ్య నిర్మించుకోవచ్చు, దక్షిణ ఆగ్నేయంలో కూడా నిర్మించుకోవచ్చు. కానీ ఈ పడమర వాయువ్యం నుండి దక్షిణ ఆగ్నేయం వరకు నిర్మించేటువంటి బాత్రూములు ఇంటికన్నా కూడా కింద ఫౌండేషన్ హైట్ ఉండాలి, ఎత్తు హైట్ కూడా ఇంటికన్నా ఎక్కువ ఉండాలి, అది నియమం. తర్వాత ఈ బాత్రూములు కూడా ఎటువంటి పరిస్థితుల్లో ప్రహరీ కానీ ఇంటికి కానీ ఆనకూడదు, అది ప్రప్రథమైనటువంటి నియమం, దానిని మీరు పాటించాలి. మరలా తూర్పు ఈశాన్యంలో కానీ ఉత్తర ఈశాన్యంలో కానీ ఈశాన్యం మూల కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా బాత్రూములు నిర్మించకూడదు, కట్టకూడదు. మీరు మ్యాప్ని క్లియర్గా చూడాలి. ఈ మ్యాప్ ఏ డైరెక్షన్లో గీసాను, ఏ విధంగా డ్రా చేశాను అనేటువంటిది మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, మధ్య ఉత్తరానికి తెంపు చేశాను, మధ్య తూర్పుకు తెంపు చేశాను. అంటే ఈ మూల ఎటువంటి పరిస్థితుల్లో కూడా బాత్రూమ్ నిర్మాణం చేయకూడదు.
సో ఈ విధంగా, ఈ విధంగా, ఈ విధంగా నిర్మాణాలు చేసుకోవచ్చు. మ్యాప్ను కనుక మీరు క్లియర్గా చూస్తే, మ్యాప్ను చూస్తూ నేను చెప్పేది కనుక మీరు జాగ్రత్తగా కనుక వినగలిగితే మీకు ఇందులో ఉన్నటువంటి అంశాలు ఏంటనేది మీకు అర్థమవుతాయి. మరలా మెట్ల కింద బాత్రూములు ఎటువంటి పరిస్థితుల్లో కూడా కట్టకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం మెట్ల కింద బాత్రూములు ఎటువంటి పరిస్థితుల్లో కూడా కట్టకూడదు, నిర్మించకూడదు. ఒకవేళ కుదరని పక్షంలో కనుక మీరు బాత్రూమ్ మెట్ల కింద నిర్మించాల్సిన పరిస్థితి కనుక వస్తే ఉచ్చనీచ స్థానాలకు సంబంధించి, లేదు స్థలానికి సంబంధించినటువంటి ఎత్తు పల్లాలను బేస్ చేసుకొని, లేదు స్థలం పెంపులకు సంబంధించి స్థల పెంపును బేస్ చేసుకొని, అది కూడా ఒక సలహా తీసుకొని ఎవరిదైనా సరే వాస్తుకు సంబంధించినటువంటి సారాంశాన్ని తెలిసినటువంటి వ్యక్తి ద్వారా ఒక సలహా తీసుకొని తద్వారా మెట్ల కింద బాత్రూమ్ అనేది నిర్మాణం చేసుకోవచ్చు. అంతేగాని వాస్తుశాస్త్రం ప్రకారం మాత్రం మెట్ల కింద బాత్రూమ్ అనేది కట్టకూడదు. మరలా వాస్తుకు సంబంధించి ఒక్క వీడియోలో అంతా సమాచారము మేము ఇవ్వలేము, మేమే కాదు ఎవ్వరూ ఇవ్వలేరు. నిదానంగా మేము చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి మీరు కూడా ఓపికగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. మరలా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మూలల్లో బాత్రూములు కట్టకూడదు. మూల భాగంలో బాత్రూములు ఎటువంటి పరిస్థితుల్లో కూడా కట్టకూడదు. కాబట్టి బాత్రూమ్ నిర్మించేటప్పుడు ఇటువంటి నియమాలను కనుక పాటిస్తే బాత్రూమ్ శౌచాలయాలకు సంబంధించినటువంటి దోషము కూడా మీ ఆవరణలో, మీ గృహములో, ఆ స్థలములో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండదు. అందుకనే వాస్తుశాస్త్రానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. అంటే ఈ సమాచారం తెలియనటువంటి వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేసి మా వీడియోని ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఇలాంటి వీడియోలు అన్నింటినీ మీరు చూడాలనుకుంటే డెఫినెట్లీ మా ఛానల్ను వీక్షించండి. తద్వారా మీకు మేము అందించేటువంటి సమాచారం కానీ, లేదు మేము చెప్పేటువంటి అంశాలు కానీ మీ జీవితాలకు సంబంధించి, మీ కుటుంబాలకు సంబంధించి 100కి 100% ఉపయోగకరంగా ఉంటుందని మేము నమ్ముతున్నాము. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.